Welcome to popcorn media. నమస్తే అండి.
నమస్తే.
శ్రీకాళహస్తి ఆలయం ఎదుట స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాజీ అనుచరుడు హేమచంద్రారెడ్డి ప్లకార్డులు పట్టుకొని బయట హల్చల్ చేస్తున్నాడు. దేనికి అంటే ఆ గుడిలో ఉన్న వెండి పాత్రలు నన్ను ఎమ్మెల్యేనే దొంగతనం చేయమన్నాడని అతను ప్లకార్డులు పెట్టుకొని అయితే చెప్తున్నాడు. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు గుడిని మింగేవాడు ఒకడైతే గుళ్ళో లింగాన్ని మింగేవాడు ఒకడు. తర్వాత ఇప్పుడు ఆవు చేలో మేస్తుంది, దూడ గట్టును మేస్తుందా అంటారు. అలాగా ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారో మిగతా మంత్రులు కూడా అదే చేస్తున్నారు, అంతే కదా. ఆయన దేశ రాష్ట్రాన్ని దోచేస్తున్నాడు. ఆయన నిన్న కూడా 3000 కోట్ల అప్పు తీసుకొచ్చాట ఏదో పెట్టేసి. మరి బ్యాంకులు ఎలా ఊరుకుంటున్నాయో మనకు తెలియదు. సో ఆ చందంగా చూసుకుంటే ఇప్పుడు ఈ మధుసూదన్ రెడ్డి ఈయన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు నామినేషన్ వేసాడు ఆయన, నిన్న అఫిడవిట్ వేసాడు. ఈయన ఏంటంటే ఈయనకి సొంతంగా ఇంట్లోనే ముందు పోరు, బావమరితోటి ప్రాబ్లం ఉంది ఆ శ్రీధర్ రెడ్డి అన్నవాడితోటి. తర్వాత ఆస్తి తగాదాలు ఉన్నాయి అత్తగారు వాళ్ళతోటి. ఈ సందర్భంలో ఇప్పుడు ఏదో మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పుడు ఈయన అఫిడవిట్ వేసి నామినేషన్ వేయగానే ఈ హేమచంద్ర రెడ్డి బయటకు వచ్చాడు
అని కానీ ఇప్పుడే అతను ఇప్పుడే బయటకు రావడానికి కారణం ఏంటంటారు? అంటే ఇన్ని రోజులు బయట పెట్టుకోండి, ఇప్పుడు సడన్ గా.
అదే ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డం అంటే ఇదే. ఇప్పుడు ఏమైందంటే ఆ హేమచంద్ర రెడ్డి అనేవాడు ఇంచుమించు 12 సంవత్సరాలు ఈయనతోటి అనుచరుడుగా ఉన్నాడు. ఉన్నప్పుడు చాలా అక్రమాలు చేయించాడు ఈయన. ఎవరు? ఈ బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఆ చేశాక ఏమైంది, ఇప్పుడు లేటెస్ట్గా ఇతను వేరే పార్టీకి వెళ్దాం అనుకుంటున్నాడు. మేబీ తెలుగుదేశం కావచ్చు, మనకు తెలియదు. సో అందుకని ఈయన ఏం చేశాడంటే అది తెలుసుకుని ఇతన్ని పిలిపించి బెదిరించి పత్రాలు తీసుకొచ్చి, ఇగో వీటి మీద నీ గురించి నేను కంప్లైంట్ ఇస్తాను, ఇవన్నీ తీసుకెళ్ళి నీ సంగతి చెప్తాను, నువ్వు బయటకు వెళ్ళటానికి లేకుండా చేస్తానని బెదిరించేసరికి అది నిన్న ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చాడు లోకల్గా శ్రీకాళహస్తిలో. ఏం చెప్తున్నాడు, గతంలో కరోనా టైంలో ఈయన చేత మద్యం అమ్మించట దొంగతనంగా. ఆ తర్వాత చాలా దందాలు ఏవో చేయించాడు. వీటన్నిటికంటే ముఖ్యమైన విషయం 2019లో శ్రీకాళహస్తి గుళ్ళో వెండి సామాను, అదే వెండి గిన్నెలు అవి దొంగతనం చేయించి ఎవరు మధుసూదన్ రెడ్డి భార్య అత్తగారు అందరూ కలిపి వెండి సామాను బెంగళూరులో అమ్మించి దాని ఆ డబ్బు ఎవరో భారతి అనే మహిళకి అమ్మించారట. ఆ భారతి అన్నావిడ ఇతని అకౌంట్కి 10 లక్షలు పంపించిందిట. ఇప్పుడు ఆ 10 లక్షలు నా దగ్గర వివరాలు ఉన్నాయి, బ్యాంకు వివరాలు అవంతాను, నేను పబ్లిక్ చేస్తాను వాటిని అని కంప్లైంట్ ఇచ్చాడు. అంటే అసలు ఒక మంత్రిగా ఉన్న వ్యక్తి ఒక గుళ్ళో దొంగతనం చేయించటం ఏంటి, మద్యం అమ్మించటం ఏంటి, ఇది అసలు ఏంటి, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది మనకు అర్థం కావట్లే ప్రజలకు కూడా. ఎక్కడికి వెళ్తున్నారు ఇలాంటి వాళ్ళు మనకి మంత్రులు? వీళ్ళు మన జిల్లాని మన నియోజకవర్గాన్ని బాగు చేస్తారా వీళ్ళు? ఏంటమ్మా ఇది అసలు? ఇవన్నీ ప్రజలు ఆలోచించాలి. ఎంత ఘోరంగా ఉంది చూడండి. ఈరోజు మనకి రాష్ట్రంలో 12 లక్షల కోట్ల అప్పు ఉందో పక్క, ఓ పక్క ముఖ్యమంత్రి గారు పేద ముఖ్యమంత్రిని అంటాడు, 780 కోట్ల అఫిడవిట్లో మెన్షన్ చేశాడు ఫ్యామిలీ ఆస్తులు.
అంటే దోచుకున్నారా ఇవన్నీ ఇలాగే? ఏంటంటారు, ఎక్కడికి వెళ్తుందంటారు ఇది అసలు?
అంటే ఇప్పుడు నాకు ఇంకో డౌట్ అండి, బేసిక్ గా వైఎస్ఆర్సీపీకి ఎవరైనా వ్యతిరేకంగా వస్తే, లేకపోతే వాళ్ళకి ఎదురుగా ఎవరైనా మాట్లాడితే కనుక దాడులు చేయించడమో, లేకపోతే వాళ్ళని బెదిరించడమో, లేకపోతే వాళ్ళ మీద అత్యాయత్నం చేయించడం, సంథింగ్ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంటంటే
ఇతనికి ప్రాణభయం తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు మనం సునీత విషయంలో చెప్పాం, నీకు ప్రాణభయం ఉంటుందమ్మా జాగ్రత్త అని ఒక వీడియోలో. తర్వాత షర్మిలకు కూడా కష్టం అన్నాం, షర్మిల బయటకు వచ్చి నాకు నా పిల్లలకి ప్రాణహాని ఉందండి. అంటే ఇవి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఒక జగన్మోహన్ రెడ్డికి చెల్లెలైన షర్మిల, ఇప్పుడు షర్మిల ఎందుకు బయటకు వచ్చారు? మనకి తెలిసిన సమాచారం ప్రకారం ఆ అన్నగారికి 1000 కోట్లు అప్పించింది ఆవిడ. సో 1000 కోట్లు అప్పించినప్పుడు భర్త ఆమెను అడుగుతాడు కదా షర్మిలని, నువ్వు ఇంత చేసావు, నువ్వు ఇంత హెల్ప్ చేస్తావు నీ అన్నగారికి, నీ డబ్బులు నీకు ఇవ్వడా మీ అన్న అని అడుగుతాడు కదా. ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఆయన మీద ఈడీ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది, ఇన్ని వేల కోట్లు నువ్వు తినేసావు, ఇందులో నువ్వు లెక్క చెప్పు అని. మరి అన్ని వేల కోట్లు అతని దగ్గర ఉన్నప్పుడు చెల్లెల దగ్గర తీసుకున్న 1000 కోట్లు వెనక్కి ఇవ్వలేడా? అసలు ఇంత దూరం రాదు, ఒక 2000 కోట్లు చెల్లెలకి ఇచ్చేసి అమ్మా నాది ఈడీ అటాచ్మెంట్ అయిపోయింది, అది బయటకు వచ్చాక నీకు ఇచ్చేస్తానని అని ఉంటే షర్మిల బయటికి రాదు, గొడవలు బయటికి రావు. ఇప్పుడు ఆస్తి తగాదాలతోటే కదా బయటకు వచ్చింది, అక్కడే కదా గొడవలు అయ్యాయి వాళ్ళకి. ఇది ఎందుకు చెప్తున్నానంటే వీటి వల్ల చెల్లెలు బయటకు వచ్చింది. ఇప్పుడు చెల్లెలకి ప్రాణహాని ఉంది అంటే ఒక ముఖ్యమంత్రి చెల్లెళ్ళకి, ఓ పక్క బాబాయ్ చచ్చిపోతే ఆ విషయం బయటికి రాలేదు ఇంతవరకు. సో బాబాయ్ విషయంలో బయటికి రాలేదు, ఇద్దరు చెల్లెళ్ళ విషయంలోనూ వాళ్ళకి ప్రాణహాని ఉంది. అటువంటిది చెల్లెళ్ళకే ప్రాణహాని ఉంటే ఆఫ్టర్ ఆల్ ఒక మంత్రి అనుచరుడు ఇతను, మరి ఇతనికి ఎంత ప్రాణహాని ఉండొచ్చు? అయినా ధైర్యం చేసి బయటకు వచ్చాడంటే అతన్ని ఎంత హెరాస్ చేస్తుంటే బయటకు వస్తాడు, అది మనం చూడాలి. కాబట్టి ఈ విషయంలో అతనికి లోకల్ పోలీసులు ఎవరైతే ఉన్నారో శ్రీకాళహస్తిలో వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు రేపొద్దున అతనికి ఆ హేమచంద్రారెడ్డికి ఏదైనా జరిగితే అందుకు మధుసూదన్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి, అంతే కదా, అదొకటి. తర్వాత ఇప్పుడు ఎలక్షన్స్లో ఆయన ఎలా నిల్చుంటాడు? ఇప్పుడు దీన్ని ఎన్నికల అధికారులు ఏ రకంగా చూస్తారు? ఇప్పుడు అతని మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు దీని మీద ఎంక్వైరీ జరగాలి. ఇప్పుడు ఆ హేమచంద్ర రెడ్డిని అరెస్ట్ చేయాలి, ఈ మధుసూదన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, మధుసూదన్ రెడ్డి ఫ్యామిలీని అరెస్ట్ చేయాలి, ఇంతకంటే మించి ఆ భారతి అన్న ఆవిడని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే దేవుడివి వస్తువులు ఆవిడ కొనుక్కోవటం ఏంటి, డబ్బులు ఇవ్వడం ఏంటి? సో ఇక్కడ ఇంతమంది నిందితులు
అంటే ఇప్పుడు ఎన్నికల వరకు ఇతనికి ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతారు, తర్వాత అతని పరిస్థితి మరి అప్పుడు కూడా నమ్మకం లేదు కదా, ఏం జరగదు అని.
మనం చెప్పలేము. అంటే రేపు రాజు ఎవరో మంత్రి ఎవరో అది మనం ఇప్పుడేం చెప్పలేము. ఎవరు ఇప్పుడు ఒకవేళ వేరే పార్టీ వచ్చింది అనుకోండి, వేరే పార్టీ వచ్చినప్పుడు వేరే పార్టీ వాళ్ళు తనకు ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఇదే పార్టీ వస్తే మాత్రం అతనికి ఎవరు హామీ ఇవ్వలేరు అతని ప్రాణాలకి.